18 ఏళ్లకే పెళ్లి, విడాకులు, ముగ్గురు పిల్లల తల్లి, మరో పెళ్లి చేసుకున్న heroine. సినీరంగంలో లవ్, బ్రేకప్, పెళ్లి, విడాకులు కామన్ అయ్యాయి. స్టార్ హీరోహీరోయిన్ తమ వివాహ బంధానికి ముగింపు పలుకుతున్నారు. మరికొందరి వైవాహిక జీవితం గురించి నిత్యం ఏదోక వార్త ఫిల్మ్ వర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. కానీ కొందరు నటీనటులు మాత్రం మరో పెళ్లికి సిద్ధమవుతున్నారు. సినీ పరిశ్రమలో టాప్ సింగర్గా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఎలాంటి బ్యాగ్రౌండ్ సపోర్ట్ లేకుండానే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తన అద్భుతమైన గాత్రంతో మెప్పించింది. కానీ ఆమె వ్యక్తిగత జీవితం గురించి ఎప్పుడూ వార్తలలో నిలుస్తూనే ఉంటుంది. 18 ఏళ్లకే పెళ్లి చేసుకుని వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. ముగ్గురు పిల్లల తల్లిగా తన ఫ్యామిలీ లైఫ్ ఎంజాయ్ చేసింది. కాని మొదటి వివాహం ఎక్కువ రోజులు నిలబడలేదు. ఇప్పుడు మరోసారి పెళ్లికి రెడీ అయ్యింది. ఇప్పుడు 43 సంవత్సరాల వయసులో ఓ బిజినెస్ మ్యాన్తో ఏడడుగులు వేసేందుకు రెడీ అయ్యింది. ఇంతకీ ఆ singer ఎవరో తెలుసా? తనే Kanika Kapoor. ఇండస్ట్రీలో ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ ఆలపించింది. కెరీర్ తొలినాళ్లలోనే 1988లో 18 సంవత్సరాల వయస్సులో రాజ్ చంద్రలోక్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వీరికి ముగ్గురు పిల్లలు అయానా, మారా, యువరాజ్ జన్మించారు. కాని వీరిద్దరూ మనస్పర్ధలతో 2012లోనే విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత పిల్లలతో కలిసి ఒంటరిగా గడిపింది కనిక. ఆ తర్వాత 2022లో వ్యాపారవేత్త గౌతమ్ హథిరమణిని వివాహం చేసుకుంది. దీంతో ఆమెను అప్పుడు విపరీతంగా ట్రోల్స్ జరిగాయి. 2022లో తన రెండో పెళ్లిని లండన్లో చేసుకుంది. తన మ్యారేజ్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. తన రెండవ భర్తతో దాదాపు 15 ఏళ్లుగా స్నేహముందని, చాలా కాలం కలిసి గడిపిన తర్వాతే తామిద్దరం పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నామని గతంలో కనిక ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. 2014లో గౌతమ్ తనకు ప్రపోజ్ చేశాడని, ఆ తర్వాత 2020లో మరోసారి పెళ్లి ప్రపోజ్ చేశాడని, 2 ఏళ్లకే తాము వివాహం చేసుకున్నామని తెలిపింది. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.